ఈ రోజు సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో చేనేత వస్త్ర వ్యాపార సంఘ భవనంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూరపాటి రమేష్ మాట్లాడుతూ, సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో నెలకొన్న సంక్షోభాన్ని ప్రభుత్వం నివారించి వస్త్ర పరిశ్రమ సమస్యలను పరిష్కరించి నేతన్నలను ఆదుకోవాలని, నేతన్నల ఉపాధి సంక్షేమ అభివృద్ధి సాధనకై ఏప్రిల్ ఆరున సిరిసిల్లలో జరిగే నేతన్నల గర్జనలో వేలాదిగా పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.
బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఇక్కడ ఉన్నటువంటి సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకోవడం కోసం ప్రయత్నం చేసినాం. మంత్రి గారిని, తుమ్మల గారిని కలిసినాం. ముషం రమేష్ గారు, మన ఆసాముల సంఘ నాయకులు, వీళ్ళు ఇతరత్ర కార్మికులందరూ కూడా వచ్చారు. తుమ్మల గారిని కలిసాం. సిరిసిల్లాలో ఉన్నటువంటి పరిస్థితిని వారికి విన్నవించినాం. సమస్య పరిష్కారం కోసం వెంటనే చర్యలు తీసుకోవాలని అడిగినాం. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, నాలుగు సార్లు మంత్రి గారిని కలిసినాం, రెండు సార్లు కమిషనర్ గారిని కలిసినాం. ఇక్కడ సిరిసిల్లాలో ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమని సంక్షోభం నుంచి కాపాడాలి, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధి పోతున్నటువంటి వాళ్ళందరికీ ఉపాధి కల్పించాలి, ఆ బాధ్యత ప్రభుత్వానికి ఉంది అని చెప్పాడు. అయినా స్పందన లేదు. ప్రభుత్వం నుంచి మేము ఎట్టి పరిస్థితుల్లో బతుకమ్మ పథకాన్ని కొనసాగించం అని స్పష్టంగా చెప్పారు. ఇంకో విషయం చెప్పాం, మీరు బతుకమ్మ చీర పేరు తీసేసైనా ఇంకే చీర పెడతారో పేరు పెట్టుకోండి. ఇందిరమ్మ చీర అంటారా, సోనియమ్మ చీర అంటారా, రాహుల్ గాంధీ చీర అంటారా, ఏ చీర ఓ చీర పేరు పెట్టి అక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఉపాధి కల్పించండి అని ప్రభుత్వానికి తెలియజేసినాం. ఏ పేరైతే ఏమైతుంది, మా కడుపు నిండాలి, మాకు ఉపాధి కలగాలని మేము ప్రభుత్వానికి విన్నవించినాం. అయినా స్పందన లేదు. ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల్ని, ఇక్కడ ఉన్నటువంటి ఆసాముల్ని, ఇక్కడ ఉన్నటువంటి వైపని ఇతర వస్త్ర ఉత్పాది మీద ఆధారపడినటువంటి వాళ్ళందరినీ కలుపుకొని అనేక పోరాటాలు నిర్వహించినాం. ఇక్కడే మీరందరూ మీ అందరికీ ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నారు. రోజు నిరాహార దీక్ష చేసినాం, మహాధర్నా చేసినాం, రాస్తారోకలు చేసినాం, నిరాహార దీక్ష చేసినాం, భిక్షాటన చేసినాం. ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల యొక్క దుస్థితి ప్రభుత్వానికి తెలియ తెలియజేయాలని ఏడీ ఆఫీస్ ముందు కూడా వంట వార్పు పెట్టి కార్మికుల యొక్క దుస్థితిని ప్రభుత్వానికి తెలియజేసే ఒక కార్యక్రమాన్ని రూపొందించాం, చేశాం. ఈ ఉద్యమంలో కూడా అనేక కేసులు పెట్టారు. మీరు రాస్తారోకో చేస్తే ఎట్లా అని మా పైన, నా పైన, రమేష్ మీద, రమణ మీద, రాజశేఖర్ అనేటువంటి కార్యకర్త మీద కూడా కేసులు పెట్టారు. అయినా కేసులకి భయపడకుండానే పోరాటాలు నిర్వహిస్తున్నాం.
ఇలా అనేక పోరాటాలు నిర్వహిస్తూనే ప్రభుత్వానికి మా సమస్యను పరిష్కరించమని దండం పెట్టి దరఖాస్తు ఇచ్చి సమస్య పరిష్కరించమని ప్రభుత్వాన్ని అడుగుతూనే మరోవైపు పోరాటం చేసినాం. అదే సందర్భంలో ఆఖరికి ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి ముఖ్యమంత్రి గారికి కూడా నేను, మోషం రమేష్ గారు ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళాం. ఇక్కడ ఉన్నటువంటి స్థి స్థితిని, ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి, ఇక్కడ ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమని తిరిగి తెరిపించి ఉపాధి కల్పించాలి, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలని ముఖ్యమంత్రి గారికి చెప్పినాం. ఆ ముఖ్యమంత్రి గారు చెప్పినప్పుడు కొన్ని సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. కానీ సమస్య పరిష్కరిస్తానని చెప్పినంత మాత్రాన సమస్య పరిష్కారం అవుతుందని మేమేం భావించట్లే. కొన్ని బకాయిలు విడుదల చేయాలని వెంటనే అక్కడ ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ గారికి, అక్కడ అప్లై అక్కడే ఉన్నటువంటి కమిషనర్ గారికి చెప్పారు. సమస్య పరిష్కారం కోసం ఏదైనా చర్యలు ఉంటే వెంటనే చర్యలు తీసుకోమని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. చాలా ఆ సమస్య పరిష్కారం అవుతుందేమని అనుకున్నాం. కానీ సమస్య దరఖాస్తులతోటి దండం పెడితే సమస్య పరిష్కారం అయ్యే పరిస్థితి ఈ సిచ్యువేషన్లో లేదని మేము భావించాం. ఇప్పటిదాకా ఒక సంఘంగానో, ఒక సిఐటి నాయకత్వమో, లేదు ఆసాములో, లేదా వైపన్ కార్మికులు, వార్పిన్ కార్మికులు, గుమాస్తాలో రోడ్ల మీదకి వస్తే కాదుగా, ఈ వస్త్ర పరిశ్రమ మీద సిరిసిల్లాలో ఆధారపడిన ప్రతి ఒక్కరూ ఐక్యం కావాలి అని ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసినాం. ఆ ఐక్యం కావడం వల్ల, ప్రభుత్వాన్ని ప్రశ్నించడం వల్ల సమస్య పరిష్కారం దొరుకుతుందని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినాం. విడివిడిగా ప్రశ్నిస్తేనో, విడివిడిగా పోరాడితేనో సమస్యలు పరిష్కారం అయ్యేటటువంటి పరిస్థితి లేదు. ఇది చరిత్ర మొత్తం పరిశీలించుకుంటా కూడా ఆనాడు స్వాతంత్రోద్యమం నుంచి నేటి తెలంగాణ పోరాటం వరకు అందరూ ఐక్యమైతేనే ఆ రోజు స్వాతంత్రాన్ని సాధించుకున్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని కూడా సాధ సాధించుకున్నాం. పోరాటం లేకుండా సమూలమైనటువంటి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అనేది కూడా అవకాశం లేదు. అందుకే ఈరోజు ప్రభుత్వానికి, మంత్రికి, కమిషనర్లకి, ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వ అధికారులందరికీ ఇక్కడ ఉన్నటువంటి సమస్యని ప్రభుత్వానికి తెలియజేసినాం. ఇక్కడ బకాయిలు కావచ్చు, బతుకమ్మ చీరల పథకాన్ని కొనసాగించడం కావచ్చు, థ్రిఫ్ట్ ఫండ్ పథకాన్ని కొనసాగించడం కావచ్చు, యారన్ సబ్సిడీ, నేతన్న బీమా, ఈ పథకాలన్నిటి కూడా ఈరోజు నిలిచిపోయినాయి. ఈ పథకాలన్నిటిని కూడా కొనసాగించాలి, తిరిగి అమలు చేయాలనేటువంటి పట్టుదలతో ఈ కార్యక్రమాలను రూపొందించాం.
పరిష్కరించాలి వస్త్ర పరిశ్రమ సమస్యలను వెంటనే పరిష్కరించాలి. వస్త్ర పరిశ్రమ సమస్యలను వెంటనే.
జయప్రదం చేద్దాం నేతన్న మహాగర్జనను, జయప్రదం చేద్దాం నేతన్న మహాగర్జనను.
ఏప్రిల్ ఆరున జరిగే నేతన్న నేతన్న గర్జనను ఏప్రిల్ ఆరున జరిగే నేతన్న గర్జనను వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఐక్యత, వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఐక్యత పరిష్కరించాలి.
సిరిసిల్లాలో వస్త్ర పరిశ్రమ గత మూడు మాసంలో సంక్షోభంలో కూరుకుపోయింది. వర్కర్ నుంచి మొదలుకొని వివిధ రంగాలపై ఆధారపడ్డ కార్మికులందరూ కూడా చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. వాళ్ళ జీవన విధానం కూడా చాలా ఆగమ్య గోచరంగా మారింది. కాబట్టి ఈ సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో ఏకతాటిపై రావడానికి మేము జేఏసీ అనేది ఈరోజు ఏర్పాటు చేసుకొని నాలుగో తారీఖున జేఏసీ నేతన్న నేతన్నకు భరోసా కల్పించడం కోసము పాదయాత్ర చేస్తూ ఆరో తారీఖున మహాధర్నాను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గవర్నమెంట్ దిగివచ్చి మా డిమాండ్లను తొందరగా పరిష్కరించి నేతన్నకు చైతన్యం అందించి ఇక్కడ పరిస్థితులను సద్దుమణిగే విధంగా చేసి ఇక్కడ ఉన్న పెండింగ్ బకాయిలను కావచ్చు, పెండింగ్ వర్క్స్ కావచ్చు తొందరగా రిలీజ్ చేసి ఇక్కడ నేత కార్మికులను ఆదుకోవాలని మేము ఇక్కడ ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే కరెంటు సమస్య ఒకటి, రెండు ఉపాధి కల్పన, మూడోది పెండింగ్ బిల్లులు ఇవి విడుదల చేయాలని మా డిమాండ్ మేము కోరుతున్నాం.
ప్రస్తుతం సిరిసిల్లాలో నెలకొన్నటువంటి వస్త్ర పరిశ్రమ సంక్షోభం ఈ విషయంలో ఈ గత మూడు మాసాల నుంచి చాలాసార్లు ప్రభుత్వాల దగ్గరికి వెళ్లి ఈ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేయడం జరిగింది. కానీ కొందరు ఈ పరిశ్రమ మీద దుష్ప్రచారం చేయడం వల్ల ప్రభుత్వం సరైనటువంటి నిర్ణయం తీసుకోక పోవడం వలన ఈ యొక్క సమస్య అట్లాగే ఉన్నది. దానికి తోడు ఏదైతుందో సిరిసిల్లాలో ఈ కరెంటు సబ్సిడీ అనే బాపతి ఇది కూడా చాలా సమస్య అయిపోయి దాన్ని అది కూడా ఒకరు కోర్టుకు వెళ్లడం వల్ల ఆ సమస్యను కూడా కుదిబండలా తయారై మొత్తానికే నడవలేని పరిస్థితి ఉన్నది. మళ్ళీ పోతే బకాయిలు గత ప్రభుత్వం పెండింగ్ లో పెట్టినటువంటి బకాయిలు కూడా చెల్లించకపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. పోతే ప్రభుత్వ ఆర్డర్లు బతుకమ్మ చీరలు కానివ్వండి, ఇతరత్ర ఆర్డర్లు కానీ ఏమీ ఇవ్వకపోవడం వలన మొత్తం సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ కుప్పకూలిపోయింది. దీనికి అనుబంధంగా ఉన్నటువంటి పరిశ్రమలు కూడా దీనికి సంబంధించినటువంటి కుటుంబాలు వేలాది కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఈ సందర్భంలో మేమంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమకు సంబంధించినటువంటి వారు కార్మిక వర్గాలము, ఆసాములము, యజమానులం అందరం కూడా జేఏసీగా ఏర్పడి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తప్పనిసరిగా త్వరగా ఈ సమస్యను పరిష్కరించాలని, లేని పక్షంలో మేము ఉద్యమాలు చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పనేసి నిర్ణయించడం జరిగింది.
సిరిసిల్లాలో గత మూడు నెలలుగా సంభవించినటువంటి వస్త్ర సంక్షోభం వల్ల ఈ సిరిసిల్ల ప్రాంతంలో ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమ పూర్తిగా మూతబడింది. దాని మీద ఆధారపడినటువంటి వాళ్ళంతా రోడ్డున పడినటువంటి పరిస్థితి. ఈ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా ప్రభుత్వం స్పందించినటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి సమస్త వస్త్ర ఉత్పత్తికి సంబంధించినటువంటి వాళ్ళమంతా ఈరోజు జేఏసీగా ఏర్పడడం అనేది జరిగింది. ఈ రోజు ఈ జేఏసీ ఆధ్వర్యంలో రాబోయేటటువంటి కాలంలో ఒక మహోద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడం ఈ కార్యక్రమం సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ జేఏసీ సందర్భంగా ప్రభుత్వం ముందు పెడుతున్నటువంటి డిమాండ్స్, ప్రభుత్వం గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బతుకమ్మ చీరల పథకాన్ని ప్రభుత్వం కొనసాగించాలి అని, అదేవిధంగా పవర్ సబ్సిడీని కూడా కొనసాగించాలి అని, నేతన్న బీమా, యారన్ సబ్సిడీ, అదేవిధంగా థ్రిఫ్ట్ ఫండ్ పథకాల్ని కొనసాగిస్తూ ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి బకాయిలను కూడా వెంటనే చెల్లించాలి అని ఈ జేఏసీ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్స్ సాధన కోసం, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ ఉపాధి కల్పన కోసం, ఇక్కడ ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమని రక్షించుకోవడం కోసం నాలుగో తారీఖు నాడు ఈ సిరిసిల్ల ప్రాంతంలో పాదయాత్ర జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించబోతా ఉన్నాం. ఈ పాదయాత్రతో పాటు ఆరవ తారీఖు నాడు సిరిసిల్లాలో నేత కార్మికుల యొక్క వస్త్ర పరిశ్రమ యొక్క సమస్యలపైన నేతల గర్జన కార్యక్రమాన్ని సిరిసిల్ల ప్రాంతంలో ఆరో తారీఖు నాడు నిర్వహించబోతా ఉన్నాం. ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం, కార్మికులు పెట్టినటువంటి వస్త్ర పరిశ్రమ పెట్టినటువంటి డిమాండ్స్ పరిష్కరించాలని, పరిష్కరించినటువంటి కాలంలో జేఏసీ ఆధ్వర్యంలో చేసేటటువంటి పోరాటంలో మొత్తం సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా పాల్గొనాలని, నేతన్న గర్జనని విజయవంతం చేయాలి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.